నమస్కార మరొక ఏకపాత్ర అభినయం మంత్రి వరిలో సిద్ధంగా ఉన్నారు పల్నాటి వీరుడిగా బాలుడిగా పేరు పొందిన బ్రహ్మన్న కుమారుడిగా సౌర్య వీర ప్రతాపాలతో మరి తెలుగు వారందరిని తట్టి లేపిన పలనాటి యువ వీర కిశోరం పాత్రలో పాత్ర మనందరికీ తెలుసు అమాచుగా అంతకు మించినటువంటి గొప్ప నటులు వారు వారి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రుల వర్యలు గౌరవనీయులు బాలచంద్రుడు ఏక పాత్ర అభినయంతో తదుపరి మనము రాబోతున్నారు ఒక్కసారి గట్టిగా కర్త అదే రణభేరి ఈ కులా కలికి ఈ మారల హోమానికి ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సందేశించబడి ప్రపంచౌఖ్యానికి ఆవల విసిరివేయబడిన జిట్టి భాగాల పాటి కాలడవిలో ఆలవిల్లి నాగమవనే నిన్ను నవగామరాజు అనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేను మరిచిసి అండ చేసుకుని అమో తీసుకుపోతే చిరితే ఉండేది కాదే అఖండ పులనాటి సేవ ఖండ ఖండాలుగా నలకబడే అర్థ కలహాలతో రొమ్ము పోయేది కాదే పోయేది కాదు అలు పన్నది లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏక పాత్రాభినయంలో వచ్చి ఇలా మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి పరియులు శ్రీ కందుకేష్ గారికి ఒక్కసారి గట్టిగా అందిద్దాం